హిందూ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిచ్చే ప్రతి ఒక్కరికి నమస్తే, జై శ్రీరామ్. ప్రస్తుత జనరేషన్ మోడర్న్ వైపు అడుగులు వేస్తుంది. ఈ మోడర్న్ కల్చరు ప్రపంచాన్ని అరచేతిలో చూపించే ఇంగ్లీషు సంస్కృతి సెల్ ఫోన్ని మనం చేతిలో పట్టుకొని అడుగులు వేస్తూ తల్లిదండ్రులపై భయము, గౌరవం లేకుండా, తల్లిదండ్రులపై ఉన్నటువంటి దయ లేకుండా, గురువుల పట్ల విశ్వాసము, మర్యాద లేని పిల్లలు మనం చూస్తున్నాం. ఎన్నో ఎగ్జాంపుల్ మనకు కనిపిస్తూ వస్తున్నాయి. అలాగే భార్యాభర్తలపై ఉన్నటువంటి పరస్పర మర్యాద విలువలు కూడా మంటగలుపుతూ వస్తున్నారు. అలాగే సంఘంలో, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులే సంఘంలో ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు కూడా రోజు రోజుకు దిగజారుతున్నాయని మనకు ఎన్నో ఎగ్జాంపుల్ ద్వారా మనకు కనబడుతున్నాయి. మోడర్న్ కల్చర్ని అలవాటు చేసుకుని మనం మోడర్న్ వైపు అడుగులు వేయడమే కాదు, పరిగెత్తుతున్నామని చెప్పొచ్చు. మోడర్న్ కల్చర్లో ఉన్నటువంటి డ్రెస్సింగ్ స్టైల్స్ కావచ్చు, అలాగే వారు ఆ పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి ఫుడ్ కల్చర్ని మనం కూడా అలవాటు చేసుకుని మన బుద్ధి, మేధస్సు కూడా అలాంటి వైపు అడుగులు వేస్తూ మనం మోడర్న్ వైపు పరిగెత్తుతున్నాం. మరి వీటన్నిటికీ మూలం ఇప్పటిదే అంటే కాదు అని చెప్పొచ్చు. ఏదైతే మహాభారత యుద్ధం ఉందో, ఆ మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో జరిగినటువంటి ఒక సంఘటన ద్వారా ఇప్పుడు ఈ కలియుగంలో మనం చూస్తూ వస్తున్న ఈ కల్చర్ ఏదైతే ఉందో, మనకు కాని కల్చర్ని మనం అలవాటు చేసుకొని జీవిస్తున్నటువంటి ప్రస్తుత జనరేషన్ని మనం మోడర్నైజ్డ్ జనరేషన్ కూడా అని పిలుస్తూ వస్తున్నాం. అసలు విషయానికి వస్తే మనకు కురుక్షేత్రంలో ఒక సంఘటన ఏర్పడింది. ఆ సంఘటన ద్వారా ప్రస్తుతం మనం ఈ కలియుగంలో ఈ విపరీత పోకడలకి కారణము అప్పుడే బీజాలు పడ్డాయి అని చెప్పి మనకు తెలుస్తుంది. కురుక్షేత్రంలో ఒక సంఘటనను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు ఈ వీడియో చూస్తే కానీ మీకు ఇందులో ఉన్న కంటెంట్ మీకు ఈజీగా అర్థం అవ్వదు. చాలామందికి తెలుసున్నప్పటికీ మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. అసలైన స్టోరీ ఇప్పుడే మొదలవుతుంది కాబట్టి ఈ వీడియో చివరి వరకు మీరు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మహాభారత కురుక్షేత్ర సంఘటనలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక ఘట్టం జరుగుతుంది. ఆ జరిగినటువంటి ఆ సంఘటనని ఒక స్టోరీ రూపంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
మహాభారతంలో కురుక్షేత్ర సమయంలో కలిపురుషుడు ఎంటర్ అయ్యి పరీక్షిత్ మహారాజ్ దగ్గర ఇలా అంటాడు. పరీక్షిత్ మహారాజ్కి నేనుండే 5 స్థానాల గురించి మీకు వివరంగా వివరిస్తాను, వినండి అని పరీక్షిత్ మహారాజ్ దగ్గర కలిపురుషుడు ఇలా చెప్తాడు. అదేంటంటే, ఈ మహాభారత కురుక్షేత్రం సమాప్తమైన తర్వాత రాబో కాలం కలియుగం ప్రారంభమవుతుంది. ప్రారంభమైన 5000 సంవత్సరాల తర్వాత కలిపురుషుడు చేసే వికృతమైనటువంటి ఆ గుణాలు మనిషిలో కలిగే ఆ వికృతమైనటువంటి ఆ గుణాలు కనబడతాయని చెప్పి తను చెప్పాడు. 5000 సంవత్సరాల తర్వాత క్లియర్గా మనుషులకి కనబడుతుంటుంది అని చెప్పి తను మహాభారత కురుక్షేత్ర సమయంలో పరీక్షిత్ మహారాజు దగ్గర చెప్పడం జరుగుతుంది. చెప్పినటువంటి 5 స్థానాలు వేటి వేటిలో నేను ఎక్కువగా ఉంటాను, కనబడతాను అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఒకటి జూదం. జూదం అనేది ఏదైతే ఉందో గ్యాంబ్లింగ్ అని అంటుంటాం. ఆ జూదం అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆన్లైన్ బెట్టింగ్ కావచ్చు, విపరీతమైనటువంటి జూదానికి యువత అట్రాక్ట్ అయ్యి బానిస అయ్యి తర్వాత ఏమవుతున్నారో మనకందరికీ తెలుసు. ఒకటి మొదటి స్థానం మనం జూదం అని చెప్పుకున్నాం. అదే రెండవ స్థానం మాదక ద్రవ్యాలు ఏదైతే ఉంటాయో ఈ వ్యసనాలకు బానిస అవుతూ ఉంటారో, అడిక్టింగ్ ప్రోడక్ట్స్ ఏవి ఉంటాయో, టొబాకో కావచ్చు, అలాగే స్మోకింగ్ కావచ్చు, వీటికి మాదక ద్రవ్యాలకు డ్రగ్స్ కావచ్చు, ఇవన్నిటికీ మాదక ద్రవ్యాల గురించి లోనే వస్తాయి. కాబట్టి ఈ మాదక ద్రవ్యాలకు కూడా కలిపురుషుడు ఎంటర్ అయి ఉంటాడు. ఈ రెండు స్థానాల్లో కూడా కలిపురుషుడు అయి ఉంటాడు. ఇప్పుడు తదుపరి మూడవ స్థానం అది చూద్దాం. మాంసాహారం ఏవైతే జీవహింస చేయకూడదని మనం అంటామో, మాంసాహారం అనేది మితంగా తినే వాళ్ళు ఉంటారు, కొందరు విపరీతంగా తినే వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు రోజు దినము అమావాస్య పున్నము ఇవన్నీ ఏవి తేడా ఉండదు, ప్రతిరోజు నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు. అలాగే జీవహింస చేసే వాళ్ళు ఉంటారు, మనుషుల్ని మనుషులుగా చూడకుండా మనుషులపై దాడి కూడా చేసే వాళ్ళు ఉంటారు, నరరూప రాక్షసులుగా ఉంటారు. అలాంటి వారిలో కూడా నేను కలిపురుషుణ్ణి ఎంట్రీ ఉంటాను అని తను చెప్పడం జరిగింది. ఇప్పుడు తదుపరి నాలుగవ స్థానం ఏదో చూద్దాం మనము. వ్యభిచారం. వ్యభిచార గృహాల్లో కావచ్చు, వ్యభిచారం ఆడవాళ్ళలో, స్త్రీలలో కూడా కలిపురుషుడు ఎంటర్ అయి ఉంటాడు. ఇది నాలుగో స్థానము. మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నటువంటి నేటి సమాజంలో ఎలా అయిందో ఎగ్జాంపుల్ చాలా చాలా కనిపిస్తూ ఉంటాయి. ఎవరిని ఎలా చూడాలో కూడా అర్థం కావట్లేదు పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే వ్యభిచార గృహాలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఆన్లైన్లో వ్యభిచారం కావచ్చు, అలాగే ఆఫ్లైన్లో వ్యభిచారం కావచ్చు, వేరే పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి సంస్కృతి మన భారతీయ సంస్కృతిలో కలిసిపోయిందని చెప్పకనే చెప్పొచ్చు. ఇది నాలుగవ స్థానం, కలిపురుషుడు ఉండే స్థానం అని మనం చెప్తున్నాం. ఇది లాస్ట్. ఇప్పుడు ఐదవ స్థానం గురించి మనం తెలుసుకున్నట్లయితే ఏదైతే బంగారము డబ్బు ఏదైతే ఉంటుందో, ప్రస్తుతం మనం బంగారం విలువ చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఐదవ స్థానంలో ఉన్నటువంటి ఏదైతే డబ్బు బంగారంలో ఉన్నటువంటి కలిపురుషుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం విపరీతంగా పెరిగిపోయినటువంటి బంగారు ధర ఏదైతే ఉందో, మన ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళు ఈ బంగారు ఆభరణాలు కానీ ఈ బంగారు ఆర్నమెంట్స్ బయటకు వేసుకుని వెళ్తూ ఉంటే ఈ తిరిగి వస్తారని గ్యారంటీ కూడా లేని పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ ఏదైతే 5000 సంవత్సరాల క్రితం ఈ కురుక్షేత్ర సమయంలో, మహాభారత కురుక్షేత్ర సమయంలో కలిపురుషుడు ఈ 5 స్థానంలో నేనైతే ఎంటర్ అయి ఉంటాను, వీటి వల్లనే ఏదైతే ఈ మానవులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నేరాలు ఘోరాలు పాల్పడడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి తను 5000 సంవత్సరాల క్రితమే మనకు చెప్పడం జరిగింది. మన భారతీయ సంస్కృతి ప్రస్తుతం ఎటువైపు వెళ్తుందని ప్రతి ఒక్కరూ ఒక అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే మహాభారత ఇతిహాస పురాణాలు మనకు ఊరికే చెప్పడం లేదు. మానవాళి ఎలా జీవించాలి, మనుషులు మార్గనిర్దేశంగా ఎలా ఉండాలి, మనకిచ్చినటువంటి 4 సద్గుణాలు, అలాగే మనకిచ్చినటువంటి మేధాశక్తి వేరే ఇతర జీవరాశులకు ఎవరికి ఇవ్వలేదు కాబట్టి అవి మనల్ని చూసి సిగ్గుపడేలా ఉండకూడదు అని మనం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఈ 5 దుర్గుణాలకి మనం లోబడకుండా దీనిలో కనీసం 3 గుణాలకైనా మనం దూరంగా ఉండి మిగతా మాంసాహారం ఎప్పటి నుంచో తింటున్నామని దాన్ని కూడా పూర్తి స్థాయిలో మానేయకుండా మితంగా తినడం వల్ల పెద్దగా నష్టం చేకూరదు అని మనం భావించాలి. ఎందుకంటే ఈ 5 దుర్గుణాలలో కలిపురుషుడు ఉంటాడని ప్రత్యేకంగా ప్రతిరోజు మనం గుర్తు పెట్టుకోవాలి. ఎక్కడైతే జూదం ఉందో, ఎక్కడైతే ఈ మాదక ద్రవ్యాలు ఉన్నాయో, ఎక్కడైతే వ్యభిచార గృహాలు ఉన్నాయో, ఎక్కడైతే బంగారు నిల్వలు ఉన్నాయో అక్కడ ప్రాణహాని కానీ ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్లనే ఎక్కువ నేర ఘోరాలు అనేటివి మనకు సంభవిస్తూ వస్తున్నాయి. కాబట్టి మనము ఖచ్చితంగా ఏదైతే మన కలిపురుషుడు ఇచ్చినటువంటి ఈ ముందస్తు సూచనగా మనం భావించాలి. 5000 సంవత్సరాల క్రితమే మనకి ఇచ్చాడని మనం గుర్తు తెచ్చుకొని మనం జీవనాన్ని ఎలా గడపాలి, ఉన్నదాంట్లో సంతృప్తిగా జీవించడానికి ఆస్కారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అత్యాశ దుఃఖానికి చేటని మనం వింటూ వస్తున్నాం. అలాగే తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినరవేమ. పెద్దలను గౌరవించండి, తల్లిదండ్రులని, గురువులని, అలాగే మనం ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళని అందరినీ ప్రతి ఒక్కరిని గౌరవ మర్యాదలతో చూసి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని మళ్ళీ తిరిగి పునః ప్రారంభించడానికి ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడకుండా ఈ కల్చర్ నుంచి అందరూ విముక్తులు అవ్వాలని కోరుకుంటున్నాను. ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను. నేను ఎక్కడో విన్నాను, అది నాకు గుర్తుంది. సమాజం చెడిపోతుంది చెడిపోతుందని కొన్ని వీడియోలో నేను చూశాను. దీనిలో ఈ పదంలో రెండు అర్థాలు కనిపిస్తుంటాయి. ఒకటి పాజిటివ్ అయితే మరొకటి నెగిటివ్ కనిపిస్తుంది. సమాజం చెడిపోతుంది అనేది నెగిటివ్ వెర్షన్ అయితే, సమాజంలో చెడు పోతుంది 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 అనేది పాజిటివ్ వెర్షన్ అని నాకు అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కలిపురుషుడు ఎంటర్ అయ్యాడు కాబట్టి మనకున్నటువంటి విచక్షణని మనం ఎంతలో ఉండాలి అని మనం మనకు ఒకటికి రెండు సార్లు అంతర్మథనం చేసుకుంటూ ఈ కలియుగంలో ఎలా జీవించాలి అనేది ఎవరికి వారుగా మీ ఆలోచనకి వదిలేస్తూ, చివరిగా ఫైనల్గా ఇది ఈ వీడియో చివరి వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ కనీసం యూజ్ అయిందని మీకు అనిపిస్తే ఒక లైక్ అలాగే షేర్ చేయండి. అలాగే మీకున్నటువంటి అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. నమస్తే. హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.